Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఫ్రైడే కూడా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ పెందుర్తిలో స్వామికి అయితే అభిషేకం జరిపిస్తారు. ప్రతి ఫ్రైడే అభిషేకం చూడడానికి అయితే వస్తాను. ఇక్కడ స్వామికి పాలు, పెరుగు, నెయ్యి, గంధంతో అభిషేకం అయితే చేస్తారు. మీరు కూడా వీడియోలో చూడండి.
సభూమిం విశ్వతో వృత్వా సర్వం
మార్నింగ్ 8 ఓ క్లాక్ అయితే అభిషేకం స్టార్ట్ చేస్తారు. ఇంకా అభిషేకం అంతా అయిపోయాక స్వామివారికి హారతిస్తారు. మీరు కూడా చూస్తారని వీడియో తీశాను. ఇంకా దారిలో వచ్చేటప్పుడు ఇంకా కూరగాయలు, ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చేసాను. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా, అస్సలు ఉండలేకపోయామన్నమాట. 11 ఓ క్లాక్కి చాలా ఎండ ఎక్కువగా ఉంది. ఇంకా అవన్నీ కొనుక్కొని వచ్చేసాము. అవన్నీ కొనడం ఒక పని అయితే, ఇంటికి వచ్చాక వాటన్నిటిని కూడా సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము చాలా పని. ఇంకా ఎలాగో తప్పదు కదా, ఏం చేస్తాం మరి. ఇంకా అవన్నీ క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అన్నీ కూడా అరేంజ్ చేసుకొని అలా పెట్టుకోకపోతే మళ్ళీ వంట చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా అవన్నీ తీసుకొచ్చి సపరేట్ చేసేసాను. ఎవ్రీ ఫ్రైడే కానీ సాటర్డే కానీ బయటకు వెళ్ళి ఇంకా కూరగాయలు అలాగే కావాల్సిన రేషన్ మొత్తం అంతా తీసుకొని వచ్చేస్తాం అన్నమాట. ఇంకా వచ్చేసింది అన్ని సపరేట్ చేసిన తర్వాత ఇంకా మేము పిల్లల కోసం అయితే బీట్రూట్ జ్యూస్ చేశాను, క్యారెట్ మిక్స్ చేసి. బాబు స్కూల్ నుంచి రాగానే ఇంకా ఈ జ్యూస్ అయితే తాగుతాడు కదా అని చెప్పి జ్యూస్ చేసేసాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి అనపకాయ ఫ్రై ఉంటుంది కదా, ఫ్రై చేశాను అనమాట. ఇంకా రోజు అన్వి అది తినం కదా అని చెప్పి అన్వి చేయలేదు. ఇంకా తర్వాత వడియాలు పెట్టాను. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత వరిపిండి వడియాలన్నమాట. ఇంతకీ వడియాలు వచ్చాయో లేవో తెలియాలంటే వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది ఎందుకు అలా అన్నానో. మనం ఏ బౌల్తో పిండి తీసుకున్నామో ఆ బౌల్తోనే 6 బౌల్స్ వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలి. తర్వాత ఆ బౌల్తోనే మళ్ళీ 2 బౌల్స్ వేసుకొని పిండిని అయితే పలుచగా కలుపుకోవాలి. ఆ వాటర్లో కొంచెం జీరా, కొద్దిగా సాల్ట్ వేసుకొని, అలాగే మనం ముందుగా పచ్చిమిర్చి, అల్లము మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్స్ చేసుకొని వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. వడియాలు నేను సెకండ్ టైం పెట్టాను. ఫస్ట్ టైం పెట్టినప్పుడు చాలా టేస్టీగా చాలా బాగున్నాయి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అలా అని చెప్పి సెకండ్ టైం ట్రై చేశాను అనమాట.
వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అందులో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పిండి ఉండలు కట్టకుండా దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. అలాగే పిండి సరిగ్గా ఉడికే వరకు ఉంచుకోవాలి. అయితేనే వడియాలు మనకి సరిగ్గా వస్తాయి.
ఏం చేస్తున్నావు అడుగు చెప్తా.
ఏం చేస్తున్నావు గోల?
మీరు వడియాలు అప్పడాలు కావాలంటారు కదా, అందుకని మార్కెట్లో ఎన్ని కొన్నా వెంట వెంటనే అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇంట్లోనే వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. వరిపిండితో వడియాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవనుకో చాలా ఎక్కువ తక్కువ క్వాంటిటీ అయినా ఎక్కువ వస్తాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినొచ్చు. పప్పుచారుతోటి, చారుతోటి చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా.
పిండి బాగా ఉడికిన తర్వాత ఇంకా దించేసుకొని వడియాలు పెట్టేసుకోవాలి. ఇంకా డాబా పైన అయితే వడియాలు పెడుతున్నాను నేను మా పాప కలిపి. ఇంట్లో ఎంత మంచి కర్రీస్ చేసినా ఎలాంటివి చేసినా కూడా వాటి కాంబినేషన్ కంపల్సరీగా మా పిల్లలకి అప్పడాలని వడియాలని కంపల్సరీగా ఉండాలి. వాటిని ఎన్ని తీసుకొచ్చినా కూడా వెంట వెంటనే ఫ్రై చేసుకొని తినేస్తారనమాట. ఇంకా పాప నేను కలిసి వడియాలు అయితే పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, మా వడియాలన్నీ కూడా అప్పడాలు అయ్యాయి అన్నమాట. ఏమయ్యాయి అంటే చూసారా ఎలా అయిపోయాయో, చాలా అప్సెట్ అయిపోయామో అవి చూసి. ఎందుకు అలా అయ్యా అని ఆలోచిస్తే తెలిసింది, పిండి కొంచెం సరిగ్గా బాయిల్ అవ్వకుండా దించేయడం వల్ల అప్పడాలన్నీ కూడా వడియాలన్నీ కూడా అప్పడాలు అయిపోయాయి అన్నమాట. ఇంకా ఎలాగో ఏం చేస్తాం, వేస్ట్ చేయడం ఇష్టం లేక వాటిని కొంచెం తడిపి వాటిని ఉంటుంది కదా గుండె అయినా కూడా చిప్స్లా ఫ్రై చేసుకొని తినొచ్చు అని చెప్పి ఇంకా పాప నేను కూడా అవన్నీ కూడా తీసేసాము. ఇంకా నెక్స్ట్ డే అత్తయ్యతోని బూందీ చేపించాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంకా హాలిడేస్ వస్తే ఇంట్లోనే కదా ఉంటారు, వాళ్ళకి ఏవో ఒకటి తినడానికి ఉండాలి కదా అని చెప్పి, బయట ఎలాంటివి ఉంటాయో తెలియదు కదా, అందుకని చెప్పి అత్తయ్యతో ఇంకా బూందీ అయితే చేపిస్తున్నాను. అత్తయ్య చాలా బాగా వంటలు అయితే ప్రిపేర్ చేస్తారు. ఆవిడ మా మ్యారేజ్కి ముందు అయితే లడ్డూలు, మిక్సర్, మిగతా ఉంటాయి కదా సంపింగి పూలు, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడంటే అందరూ క్యాంటీన్లో అవన్నీ ఆర్డర్ పెట్టుకున్నారు, కానీ అప్పట్లో పెళ్ళిళ్ళు అవినా ఎవరైనా ఇలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకొని అవన్నీ వండించుకునే వాళ్ళు కదా. మా అత్తయ్య అయితే చాలా బాగా చేస్తారని చెప్పి నేను ఇంకా ఆవిడతో బూందీ అయితే ప్రిపేర్ చేశారు మా అత్తగారు. అప్పుడు ఈవినింగ్ 3 o'clock అలా అవుతుంది. బయట ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తారో తెలియదు కదా, ఇంకా ఎలాగో ఇంట్లోనే అత్తయ్య నేను కూడా బూందీ ప్రిపేర్ అయితే చేసాము. అందులో కొంచెం సాల్ట్ కారం కలుపుకొని మంచిగా తినేయడమే. చాలా బాగా వచ్చింది మా బూందీ అయితే. బూందీ అయితే చాలా కారంగా టేస్టీగా వచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిల్లల కోసము స్నాక్స్ చేయాలి కదా ఏదో ఒకటి, అందుకని చెప్పి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలాగో మీకు తెలుసు కదా అని చెప్పి నేనైతే షేర్ చేయడం లేదు. అంతే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. నా వీడియోస్ మీరు హ్యాపీగా చూడొచ్చు. Bye bye.